హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ NO CONTACT సిచ్యువేషన్లో ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ తన ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అండ్ ఫీలింగ్స్ ఏంటి, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారు అనేది ఇప్పుడు మనం చూస్తాం. ఓకే, మీ పార్ట్నర్ పేరు మనసులో తలుచుకోండి. చాలామంది ప్రేమ పేరుతో పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. అంటే ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకుంటా ఉన్నారు. కానీ కొన్ని రోజులకి వైఫ్ను పిల్లల్ని వదిలేసి వేరే వాళ్ళ మోజులో పడిపోయి వీళ్ళని నెగ్లెక్ట్ చేయడం, వాళ్ళ ఇష్టంగా లైఫ్ లీడ్ చేయడం అట్లా చేస్తూ ఉన్నారు. ఇక్కడ వైఫ్ పిల్లలు అన్యాయం అయిపోతూ ఉన్నారు. వాళ్ళకి లభించవలసిన అంటే వీళ్ళని డిపెండ్ అయి ఉన్నారు కదా, వాళ్ళు అన్ని విషయాల్లో వాళ్ళు స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇలా చేసే వాళ్ళు ఏం చేయాలి? ఫస్ట్ వాళ్ళకి అన్నీ ఇచ్చేసి ఆ తర్వాత వెళ్ళండి ఎక్కడికన్నా. లేకపోతే మ్యారేజ్ చేసుకునే అప్పుడే అమ్మాయి వచ్చి ఎడ్యుకేట్ అయ్యి జాబ్ చేసే స్థితిలో ఉంటేనే మ్యారేజ్ చేసుకోండి. ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు ఎదుర్కొనే దానికి రెడీగా ఉంటారు. లేకపోతే ఫుల్గా వాళ్ళ మీద డిపెండ్ అయిపోయారంటే ఫ్యూచర్లో చాలా కష్టపడతారు ఇలాంటి సిచ్యువేషన్ వస్తే. అందుకే ప్రతి ఒక్కరికి జాబ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. కొందరు చెప్తా ఉంటే నాకైతే షాక్ అయిపోతూ ఉంటాను నేను వాళ్ళ సిచ్యువేషన్ చెప్తా ఉంటే. ఇప్పుడు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు, ఒకే ఇంట్లో ఉన్నారు. వైఫ్ నిద్రలేసేటప్పటికి హస్బెండ్ అక్కడ ఇంట్లో సామాన్లు లేవు, హస్బెండ్ లేడు, ఏం లేదు, ఇల్లు కూడా ఇంకొకరికి అమ్మేసి వెళ్ళిపోయారు. అంటే ఈ అమ్మాయికి ఏదో ఒక మత్తు మందు పెట్టేసి గాఢంగా నిద్రపోయేటట్లు చేసేసి ఇలా పనులన్నీ చేస్తున్నారు. ఇవన్నీ వినేటప్పుడు చాలా భయం వేస్తూ ఉంది అసలుకి. ఏంటి జనాలు అసలు, ఏం వీళ్ళ సంస్కారం అయిపోతుంది, అసలు ఇండియా ఎటువైపు వెళ్తుంది, ఏం అర్థం కావటం లేదు. అందుకే చాలా జాగ్రత్తగా మ్యారేజ్ చేసేటప్పుడు వాళ్ళ తరపునంతా విచారణ చేసి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అవంతా కనుక్కొని ఆ తర్వాత మ్యారేజ్ చేయండి. కొందరు అబ్బాయిలు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. అందుకే మ్యారేజ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్నో లేకపోతే మీ చిన్నప్పటి నుంచి మీతో చదువుకున్న వాళ్ళనో మ్యారేజ్ చేసుకోవడం బెస్ట్. ఇక్కడ అమ్మాయిల్ని అబ్బాయిని సెలెక్ట్ చేసుకొని చేసుకునే ఆన్లైన్లో సెలెక్ట్ చేసుకొని మ్యారేజ్ చేసుకోవడం కంటే మీతో పాటు చిన్నప్పటి నుంచి ట్రావెల్ చేస్తూ ఉండే వాళ్ళని చేసుకుంటే వాళ్ళకి మీకు మంచి అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది కదా. లైఫ్లో మిస్అండర్స్టాండింగ్స్ లేకుండానే ఉంటుంది. అలా చూసి చేసుకోండి, ఇంకా మంచిగా ఉంటుంది లైఫ్లో. ఓకే, NO CONTACT సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? మీ పార్ట్నర్ పేరు మనసులో తలుచుకోండి. మీ పార్ట్నర్ పేరు. మీ పార్ట్నర్కి చాలా నమ్మక ద్రోహాలు ఎదురయ్యాయి. మీకు నమ్మక ద్రోహం చేసి వెళ్ళిన వాళ్ళకి చాలా నమ్మక ద్రోహాలు ఎదురయ్యాయి. హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తున్నాయి. చాలా బాధపడతా ఉన్నారు. కొన ఊపిరితో ఉన్నట్లుగా ఉన్నారు. అంటే హెల్త్ ఇష్యూస్తో పోరాడుతూ ఉన్నారు. లేదా ఎవరో వాళ్ళకి చాలా నమ్మక ద్రోహాలు అయితే చేస్తున్నారు. అంతే, కర్మ రిటర్న్స్ అనమాట. వీళ్ళు మీకు ఏం చేశారో అది వాళ్ళకి రిటర్న్ వచ్చింది, అంతే అది. ఓకే, ఇప్పుడు మీకు అపాలజీ చెప్పాలనుకుంటున్నారు మీ పార్ట్నర్. మీ దగ్గరకు వచ్చి తను చేసిన దానికంతా సారీ అంటే ఇదంతా అనుభవించిన తర్వాత రియలైజ్ అవుతున్నారు. మీకు సారీ చెప్పాలి, మీ దగ్గరికి రావాలి అనుకుంటా ఉన్నారు. ఓకే, ఇంకా మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పార్ట్నర్ ఇంకా మీ గురించి ఏమనుకుంటున్నారు? జగిలవుతా ఉన్నారు రెండు రకాలుగా. మీరు తను మీ దగ్గరకు వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా, తను ఎటువైపు వెళ్ళాలి తెలియకుండా కూర్చో ఉన్నారు. క్లోజ్డ్ బుక్ అయిపోయినారు. తన ఎమోషన్స్ అయితే మీతో షేర్ చేసుకోవటం లేదు. తన అంతరాత్మ ఏం చెప్తుందో వింటా ఉన్నారు. అంటే తనకి నమ్మకద్రోహం ఎదురయ్యింది, మళ్ళీ ఎట్లొచ్చి మీతో ఏం చెప్తారు? చెప్పేదానికి వాళ్ళకి మొహం చెల్లాలి కదా, అందుకే క్లోజ్ బుక్ అయిపోయినారు. అండ్ జడ్జిమెంట్, సడన్గా మీ లైఫ్లోకి రావాలి, ఒక సడన్ చేంజ్ మీ రిలేషన్షిప్లో రావాలి అని మీ పార్ట్నర్ చాలా కోరుకుంటున్నారు. అంటే మీ పార్ట్నర్ యూనివర్స్కి బాగా సరెండర్ అయిపోయారు. ఇప్పుడు యూనివర్సే మీ పార్ట్నర్ని హీల్ చేయాలి, మీరే తనని హీల్ చేయగలరు, ఇంకెవరూ తనని హీల్ చేయలేరు అని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే ఫ్లడ్ వచ్చింది, వరదలు వచ్చాయన్నమాట. వరదలు వచ్చేసి ఇక్కడ ఉండే వాళ్ళు యూనివర్స్కి సరెండర్ అయిపోయారు. అప్పుడు యూనివర్స్లోంచి ఒక ఏంజల్ వచ్చి వాళ్ళని కాపాడుతున్నారు. ఇదనమాట. అయితే అలాగా ఒక సడన్ చేంజ్ అనేది రావాలి. తను చాలా ఆపదలో ఏదో ఒక సిచ్యువేషన్లో ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో మీరే తనని హీల్ చేయగల ఎనర్జీ మీకే ఉంది అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. ఏదో ఒక సడన్ చేంజ్ అయితే రావాలి, మీ ఇద్దరు కలుసుకోవాలి అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. ఇంకా మీ గురించి మీ పార్ట్నర్ ఏమనుకుంటా ఉన్నారు చూస్తాం. మీరు తనకు ఒక ఆఫర్ ఇస్తే బాగుండు, తనని ఎక్స్క్యూజ్ చేస్తే బాగుండు అనుకుంటున్నారు. తనే మీ హార్ట్ బ్రేక్ చేశారు అని, అనవసరంగా బ్రేక్ చేశారని బాధపడతా ఉన్నారు. మీరు ఇచ్చిన ప్యూర్ లవ్ తీసుకొని తను మీ హార్ట్ బ్రేక్ చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు దాని గురించి బాధపడతా ఉన్నారు మీ పార్ట్నర్. ఇంకా మీ గురించి మీ పార్ట్నర్ ఏమనుకుంటా ఉన్నారు? తను ఒక ఫూల్ లాగా, అంటే ఒక ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేశాను ఈ రిలేషన్షిప్లో అని అనుకుంటా ఉన్నారు. మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయిపోతారేమో తన లైఫ్లో నుంచి, ఇంకా తను వద్దు అనుకునేసేరేమో అని అనుకుంటా ఉన్నారు. చాలా ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు. మీ దగ్గరికి రావాలంటే భయపడతా ఉన్నారు. మీరు ఎలా రియాక్ట్ అవుతారో తనకు తెలియటం లేదు. తన ముందు తన లైఫ్లో ఇద్దరు ఉన్నారనమాట. వాళ్ళల్లో మిమ్మల్ని చూస్ చేసుకున్నారు మీ పార్ట్నర్. అండ్ మీ దగ్గరికి రావాలి, సారీ చెప్పాలి, మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉంటే కూడా మీ దగ్గరకు వచ్చి తను మీకు సారీ చెప్పాలి అని అనుకుంటా ఉన్నారు. ఇది ఇక్కడ మీ పార్ట్నర్ సిచ్యువేషన్ అయితే ఇప్పుడు అలా ఉంది. చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తున్నాయి, బాధపడతా ఉన్నారు. తన నమ్మిన వాళ్ళు ఎవరో తనకు నమ్మకద్రోహం చేస్తున్నారు. అందుకే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చేసియాలనుకుంటున్నారు. మీరు తనతో మాట్లాడటం లేదు అనుకుంటా ఉన్నారు. ఒక సడన్ చేంజ్ వచ్చి మీరు తనతో మాట్లాడాలి అనుకుంటున్నారు. తను మీరు ఇచ్చిన అన్కండిషనల్ లవ్ని నెగ్లెక్ట్ చేసేసి ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు తన తప్పు తెలుసుకొని మీకు సారీ చెప్పాలనుకుంటున్నారు. తన ఇమ్మెచ్యూర్డ్ బిహేవియర్ వల్లే ఈ రిలేషన్షిప్ పాడైపోయింది అనుకుంటున్నారు. మీరు ఎక్కడ తన లైఫ్లోంచి మూవ్ ఆన్ అయిపోయారేమో అని ఇన్సెక్యూర్ ఫీల్ అవుతున్నారు. అండ్ తన లైఫ్లో 2 చాయిసెస్ ఉన్నాయి, మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారు, మీ దగ్గరికే రావాలనుకుంటున్నారు. ఇక్కడ 10 ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది?
Ten of swords. ఇక్కడ టెన్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? What is the reason? మీరు మీ పార్ట్నర్తో ఉండేదానికి చాలా కలలుగన్నారు. మీ ఇద్దరిది హ్యాపీ రిలేషన్షిప్ అనుకున్నారు. న్యూ బిగినింగ్ మీతో మీ పార్ట్నర్ వచ్చి మీతోనే ఉండాలి అనుకున్నారు. మిమ్మల్నే మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు. మీ ఇద్దరి మధ్య క్యాస్ట్ డిఫరెంట్ ఉండొచ్చు, లాంగ్వేజ్ డిఫరెంట్ ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు. మీది లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, మీది ఇంటర్ కాస్ట్ కూడా అయి ఉండొచ్చు, కొందరి విషయంలో మ్యారేజ్ కూడా అయి ఉండొచ్చు మీకు మీ పర్సన్తో. మీరు చాలా హ్యాపీగా ఉండేరు ఈ రిలేషన్షిప్లో స్ట్రాంగ్గా ఉండాలి అని. కానీ మీ పార్ట్నర్ మీకు నమ్మకద్రోహం చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ రిలేషన్షిప్ ఎండింగ్ స్టేజ్లో ఉంది. మీ పార్ట్నర్కి హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తున్నాయి, చాలా బాధపడతా ఉన్నారు. మీతో ఉంటే ఎంతో సంతోషంగా ఉండొచ్చు, తన ఇన్నర్ చైల్డ్ కూడా చాలా సంతోషంగా ఉండింది. మీరు ఒక స్పిరిచువల్ పర్సన్ అండ్ బాగా తన కోసం చాలా పూజలు చేశారు మీరు అని మీ పర్సన్ ఇప్పుడు అనుకుంటున్నారు, రియలైజ్ అవుతున్నారు, మీ విలువ తెలుసుకుంటా ఉన్నారు. అండ్ ఈ రిలేషన్షిప్ ఎలాగన్నా మళ్ళీ రీబర్త్ కావాలని కోరుకుంటా ఉన్నారు. ఇక్కడ టూ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వస్తూ ఉంది? టూ ఆఫ్ సోర్డ్స్ నేను టూ టూ కార్డ్స్ వేసేస్తాను ఇక్కడ. ఒక్కరొకటే చెప్తా ఉంటే టైం అయిపోతూ ఉంటుంది. 2 2 కార్డ్స్. మనం ఒక పని చేస్తుంటే మన అంతరాత్మను అడగాలి, ఈ చేస్తుంది పని కరెక్ట్గా ఉందా లేదా, ఈ పని నాకు అవసరమా లేదా, ఈ పని చేయకపోయినా నేను హ్యాపీగా ఉండగలనా, ఇట్లాగంతా క్వశ్చన్స్ వేసుకొని ఏదో ఒక పనిలో మనం స్టెప్ తీసుకోవాలి. మనకి తోచింది చేసేయకూడదు. ఇక్కడ మీ పార్ట్నర్ వచ్చి మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, మీరే తన లైఫ్లోకి వచ్చేసేయాలని కోరుకుంటున్నారు. అండ్ మీ రిలేషన్షిప్లో మీరు చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తుండొచ్చు, కానీ ఎండ్ రిజల్ట్ వచ్చి మీకు మంచి పాజిటివ్ రిజల్ట్ వస్తుంది. మీ పార్ట్నర్ ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కలుసుకోవాలనుకుంటున్నారు. తను వస్తే మీరు తనని యాక్సెప్ట్ చేస్తారా, రిజెక్ట్ చేస్తారా మీ పార్ట్నర్కి తెలియటం లేదు. తను మీరు యాక్సెప్ట్ చేయాలని చాలా గాఢంగా కోరుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలని మీ పార్ట్నర్ కోరుకుంటా ఉన్నారు. అండ్ ఇక్కడ వచ్చి High Priestess, Ten of Wands and Devil card వచ్చింది. మీ పార్ట్నర్ వచ్చి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండారు, ఇప్పుడైతే క్లోజ్డ్ బుక్ అయిపోయినారు, తనతో మాట్లాడటం లేదు. తను ఇప్పుడుండే రిలేషన్షిప్ వచ్చి చాలా బర్డెన్ అయిపోయింది, తనకు రెస్పాన్సిబిలిటీస్ కోపంగా ఉన్నారు, కానీ ఫిజికల్ అట్రాక్షన్ అయితే స్ట్రాంగ్గా ఉంది మీ పార్ట్నర్కి. ఇప్పుడు తనుండే రిలేషన్షిప్లో తనకి రెస్పెక్ట్ కూడా దొరకటం లేదు, ఒక గౌరవం లేదు, ఒక టాక్సిక్ రిలేషన్షిప్లో ఉన్నారు. అండ్ మీరు తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు అని మీరు క్లోజ్డ్ బుక్ అయిపోయినారు, కానీ తను అక్కడ ఉండలేకపోతున్నాడు, తనకు చాలా భారంగా అయిపోయింది third party situation. And next Judgement and Queen of Swords and Three of Wands. మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు. క్లియర్ కమ్యూనికేషన్ కావాలని కోరుకుంటున్నారు. అండ్ తన కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నారు. ఇక్కడ ఫీమేల్ డామినేషన్ ఉంది, ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉన్నాయి. మీ పార్ట్నర్కి ఏమంటే సడన్గా మీ లైఫ్లోకి వచ్చేసేయాలనుకుంటున్నారు, కానీ అక్కడ ఎవరో ఒక ఫీమేల్ డామినేషన్ ఉండడం వల్ల రాలేకుండా వెయిట్ చేస్తూ ఉన్నారు. మేబీ ఆ ఫీమేల్ వచ్చి వాళ్ళ అమ్మగారు అయి ఉండొచ్చు, సిస్టర్ అయి ఉండొచ్చు, లేదా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. వాళ్ళ వల్ల మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రాలేకపోతా ఉన్నారు. కానీ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. చాలా ఓర్పుతో వెయిట్ చేస్తూ ఉన్నారు. ఒక నమ్మకంతో మీరు ఎప్పటికీ తన కోసం వెయిట్ చేస్తూ ఉంటారని మీ పార్ట్నర్కి తెలుసు. అందుకే మీ పార్ట్నర్ వచ్చి చాలా నమ్మకంతో, కాన్ఫిడెంట్తో వెయిట్ చేస్తూ ఉన్నారు మీకోసం. మీ దగ్గరికి రావాలన్నా రాలేకపోతూ ఉన్నారు. ఇక్కడ Page of Pentacles, Knight of Swords and Four of Wands. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. మీతో ఒక ఫ్యూచర్ చూస్తూ ఉన్నారు. కానీ మీరు తను వస్తే ఎక్కడ ఆర్గ్యూ చేస్తారేమో అని ఒక పక్క భయపడుతూ ఉన్నారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంది. అప్పుడప్పుడు వచ్చి మీకు మెసేజ్ చేయడము, లేదా కాల్ చేయడము, లేకపోతే మెసేజ్ చేసి డిలీట్ చేయడము, ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారు మీ పార్ట్నర్. అండ్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలని అనుకుంటా ఉన్నారు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ heart break, Seven of Swords. తను మీకు నమ్మకద్రోహం చేశారు, మీ హార్ట్ బ్రేక్ చేశారు, మీకు తెలియకుండా రహస్యంగా మీ వెనకాల చీటింగ్ చేశారు, నిజాయితీగా లేరు. మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. తను మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, కానీ తన ఈగో అడ్డొస్తూ ఉంది. మీకు ఫస్ట్ మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేసి చీటింగ్ చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు మీ దగ్గరికి రావాలనుకునేటప్పుడు తనకి ఈగో అడ్డొస్తూ ఉంది మీ పార్ట్నర్కి. మీకు సారీ చెప్పాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలి, కమ్యూనికేషన్ కావాలి మీతో అనుకుంటున్నారు. అండ్ మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతున్నారు, స్టక్ అయిపోతూ ఉన్నారు. ఏం చేయాలో అర్థం కావటం లేదు. తనకి మీతో మాట్లాడాలి, మీకు సారీ చెప్పాలనుకు ఉంది, కానీ మీరు తను యాక్సెప్ట్ చేస్తారా రిజెక్ట్ చేస్తారా తెలియటం లేదు. అదే సిచ్యువేషన్ రిపీట్ అవుతా ఉంది అన్ని కార్డ్స్లో. అండ్ the fool energy వచ్చింది. Fool energy, Seven of Wands and Page of Wands. తన ఇమ్మెచ్యూర్డ్ బిహేవియర్ వల్లే ఈ రిలేషన్షిప్ ఇలా అయిపోయింది. మీ మీద తనకి చాలా అట్రాక్షన్ అయితే ఉంది. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. మీరెక్కడ తనని ఇగ్నోర్ చేస్తారేమో అని భయపడతా ఉన్నారు. చాలా ఫ్రస్ట్రేట్ ఫీల్ అవుతున్నారు. తన చుట్టూ ఉండే పరిస్థితిని ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. అంటే తను ఉండే రిలేషన్షిప్ వచ్చి ఇరిటేషన్ రిలేషన్షిప్గా ఉంది, టాక్సిక్ రిలేషన్షిప్గా ఉంది. అందుకే చాలా ఫ్రస్ట్రేటెడ్గా ఫీల్ అవుతున్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలి, దానికోసం ఎంత రిస్క్ అన్నా తీసుకోవాలని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు.
Six of Swords with King of Wands and Eight of Swords. మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయిపోయారేమో అనుకుంటున్నారు, నిర్ణయం తీసుకోలేకపోతున్నారు, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. కానీ తనకి మీ మీద చాలా రొమాంటిక్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి మీ పార్ట్నర్కి. ఇక్కడ insecurity, Nine of Cups, Six of Swords. తను చాలా ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు మీ దగ్గరికి రావాలంటే. మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అనుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. మీరుంటేనే తను చాలా హ్యాపీగా ఉండగలరు అని మీ పార్ట్నర్, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్, మీరుంటే తన సంతోషంగా ఉండగలరు అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. ఇక్కడ Two of Wands, Knight of Pentacles, Ten of Pentacles. మీతో ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు. తను దగ్గర 2 చాయిసెస్ ఉన్నాయి, మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారు. కానీ ఇప్పుడు కొంచెం కెరియర్ మీద ఫోకస్ చేసి స్టక్ అయిపోయినారు. యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు కానీ యాక్షన్ తీసుకోవటం లేదు మీ పార్ట్నర్. అండ్ ఇక్కడ సిక్స్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. సిక్స్ ఆఫ్ వాండ్స్ విత్ తన దగ్గర చాలా చాయిసెస్ ఉన్నా మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారు. చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. మీ దగ్గరకు వచ్చేదానికి చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలనుంది కానీ చాలా ఆటంకాలు ఉన్నాయి తనకి. అవన్నీ క్లియర్ చేసుకొని తప్పకుండా మీ దగ్గరకు వచ్చేసేయాలి అని మీ పార్ట్నర్ కోరుకుంటా ఉన్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్ ఇంకా మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ కార్డ్స్ చూస్తూ మీ పార్ట్నర్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒక భ్రమలో ఉన్నారు. అంటే మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటూ ఉన్నారు. మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో, తనతో రిలేషన్షిప్ వద్దంటారేమో అని భ్రమ పడతా ఉన్నారు మీ పార్ట్నర్. మీ దగ్గరికి తిరిగి రావాలనుకుంటా ఉన్నారు. తన ఇన్నర్ చైల్డ్ ఫీల్ చేసేది మీ చేతిలోనే ఉంది అనుకుంటా ఉన్నారు. ఇంకా మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? I love you చెప్పాలంటున్నారు. మీతో ఫ్యామిలీ కావాలని కోరుకుంటున్నారు. ఈ సపరేషన్ ఇంకా చాలు, ఇంకా సపరేషన్లో ఉండింది చాలు, త్వరగా తిరిగి వచ్చేసేయి అని అంటా ఉన్నారు మీ పార్ట్నర్. అండ్ ఇంకా మీ పార్ట్నర్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? అన్సాటిస్ఫైడ్, సంతోషంగా అయితే లేరు. I wasn't happy the way things were going. నా జీవితంలో జరిగే వాటిలో నేను సాటిస్ఫాక్షన్గా లేను. నువ్వు నన్ను చాలా నెగ్లెక్ట్ చేస్తున్నావు. I fail to give you what you need. నీకు కావాలనుకున్నప్పుడు నేను నా ప్రేమ నీకు ఇవ్వలేక. తనకి ఇప్పుడు చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి అంటున్నారు. చాలా బాధపడుతున్నారు మీరు లేకుండా. డేట్ కలలు కంటా ఉన్నారు మీరుతో ఉన్నట్లుగా. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వదిలేసి మీ దగ్గరికి వచ్చేసేయాలి అనుకుంటా ఉన్నారు. ఓకే, మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. ఇప్పుడు మీ పార్ట్నర్ చాలా దెబ్బతిన్నారు, మీ దగ్గరకు వచ్చేసేయాలనుకుంటున్నారు. సెకండ్ ఛాన్స్ కావాలని మీ దగ్గరికి రాబోతున్నారు. ఓకే, మీ పార్ట్నర్ ఎన్ని రోజుల్లో వస్తారో చూడలేదు కదా.
మీ పార్ట్నర్ మీ దగ్గరికి ఎన్ని రోజుల్లో రాబోతున్నారు? 1 day, 1 week or 1 మంత్లో మీ పార్ట్నర్ మీ దగ్గరకు వచ్చి న్యూ బిగినింగ్ చేస్తారు మీతో. న్యూ బిగినింగ్ కార్డే వచ్చింది. ఓకే, మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ పార్ట్నర్ మేషరాశి పర్సన్ అయితే it was my fault but I blamed you, నా తప్పున్నా నిన్ను బ్లేమ్ చేసి వెళ్ళిపోయాను అంటున్నారు. మీ పార్ట్నర్ వృషభ రాశి అయితే you came closer than anyone, నువ్వే అందరికంటే నాకు చాలా క్లోజ్గా వచ్చావు అంటున్నారు. మీ పార్ట్నర్ మిథున రాశి అయితే I wonder if you are happy without me, నేను లేకుండా నువ్వు చాలా సంతోషంగా ఎలా ఉన్నావు అంటున్నారు. అండ్ మీ పార్ట్నర్ కర్కాటక రాశి అయితే you speak to me through music అంటున్నారు. సాంగ్స్లో నువ్వు నాతో మాట్లాడుతున్నావు అంటున్నారు. మీ పార్ట్నర్ సింహరాశి అయితే sometimes I stay awake thinking about you, ఒక్కొక్కసారి నేను మెలకు వచ్చినప్పుడంతా నీ గురించి ఆలోచిస్తున్నాను అంటున్నారు. మీ పార్ట్నర్ కన్యారాశి అయితే we will be together again, మనం మళ్ళీ కలిసి ఉంటామా అంటున్నారు. మీ పార్ట్నర్ తులారాశి అయితే I'm grateful for the spiritual lesson, మీరు నేర్పించిన లెసన్కి చాలా thanks అంటున్నారు. మీ పార్ట్నర్ వృశ్చిక రాశి అయితే I lost myself for a little while, నిన్ను చూసినప్పుడు నన్ను నేను మర్చిపోతున్నాను అంటున్నారు. మీ పార్ట్నర్ ధనుసు రాశి అయితే I love you unconditionally అంటున్నారు. మీ పార్ట్నర్ మకర రాశి అయితే I left you before you could leave me, నువ్వు నన్ను వదిలేసే ముందరే నేను నిన్ను వదిలేసాను అంటున్నారు. మీ పార్ట్నర్ కుంభరాశి అయితే I can't stop thinking about you, నీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను అంటున్నారు. అండ్ మీ పార్ట్నర్ మీనరాశి అయితే I'm so attracted to you, నీకు నేను చాలా అట్రాక్ట్ అయిపోయినాను అంటున్నారు. Okay friends, this the reading for all signs. ఇప్పుడు మనం స్విచ్ వర్డ్ చూస్తాం. Together, divine, love, charm, magic. ఈ వర్డ్స్ మీ పర్సన్ ఫోటో వెనకాల రాసి పెట్టుకున్నారంటే మీ ప్రేమ బంధం బలపడుతుంది. Together, divine, love, charm, magic, ఇది స్విచ్ వర్డ్ అనమాట మీకు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ అంటే నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. This is general reading and me opinions నా కమెంట్స్లో పెట్టండి. Thank you.